Hi everyone, welcome to Karthik Information YouTube channel. మనకి Government of Telangana Medical and Health Services Recruitment Board నుంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన వచ్చే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వస్తుంది. అండ్ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. డిస్క్రిప్షన్ లింక్లో Instagram, Telegram and Facebook links ఉన్నాయి, అక్కడైతే జాయిన్ అవ్వండి. అఫీషియల్ నోటిఫికేషన్ చూసుకున్నట్టయితే మనకి నోటిఫికేషన్ నెంబర్ 04/2024కి సంబంధించి నర్సింగ్ ఆఫీసర్ స్టాఫ్ నర్స్ సంబంధించిన జనరల్ రిక్రూట్మెంట్ సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఆన్లైన్ అప్లికేషన్ డేట్ మనకి 28/9/2024న స్టార్ట్ అవడం జరుగుతుంది. Last date of submission of online application వచ్చేసి మనకి 14/10/2024 up to 5 PM వరకు ఇవ్వడం జరిగింది. అండ్ ఈ అప్లికేషన్ సంబంధించిన ఎడిట్ చేసుకోవడానికి మనకి 16/10/2024 నుంచి 17/10/2024 వరకు టైం ఇవ్వడం జరిగింది. మనకి 10:30 AM నుంచి 5 PM వరకు ఈ డేట్స్లో ఎడిట్ చేసుకోవచ్చు వాళ్ళకి సంబంధించిన applications. And date of CBT examination, computer based test వచ్చేసి మనకి 17/11/2024న కండక్ట్ చేస్తారని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అండ్ దీనికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి అఫీషియల్ వెబ్సైట్. అండ్ దీనికి సంబంధించిన పోస్ట్ వేకెన్సీస్ అండ్ ఎలిజిబిలిటీ ఏ విధంగా ఉన్నాయి అవన్నీ చూసుకుందాం. మనం ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి పోస్ట్ కోడ్ 1కి సంబంధించి నర్సింగ్ ఆఫీసర్ స్టాఫ్ నర్స్ సంబంధించి డిపార్ట్మెంట్ వచ్చేసి మనకి Directorate of Public Health and Family వెల్ఫేర్కి సంబంధించి మనకి టోటల్గా 15,076 వేకెన్సీస్ ఉన్నాయి. అండ్ అదేవిధంగా తెలంగాణ వైద్య విధాన పరిషత్లో 332 వేకెన్సీస్ ఉన్నాయి. అండ్ ఆయుష్ డిపార్ట్మెంట్లో 61 వేకెన్సీస్ ఉన్నాయి. అండ్ అదేవిధంగా ఇన్స్టిట్యూట్ ఆఫ్ ప్రివెంటివ్ మెడిసిన్లో ఒక వేకెన్సీ ఉంది. And MNG Institute of Oncology and Regional Cancer సెంటర్లో మనకి 80 వేకెన్సీస్ ఉన్నాయి. టోటల్గా 2050 వేకెన్సీస్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ మనకి ఎనెక్సర్ 1లో ఉంది, నేను చూపిస్తాను మీకు. అండ్ దీనికి సంబంధించిన స్కేల్ ఆఫ్ పే ఏ విధంగా ఉంటుందంటే మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే 36,750 నుంచి 1,06,990 వరకు అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన స్కేల్ ఆఫ్ పే అయితే ఈ విధంగా ఉంటుంది. అండ్ సెలక్షన్ ప్రొసీజర్ చూసుకున్నట్టయితే మనకి అప్లికేషన్ సంబంధించి మనకి టోటల్గా సెలక్షన్ బేస్డ్ వచ్చేసి 100 పాయింట్స్ని బేస్ చేసుకొని ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో మనకి మ్యాక్సిమం 80 పాయింట్స్ వచ్చేసి వాళ్ళకి వచ్చిన పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ మనకి రిటర్న్ ఎగ్జామినేషన్లో వచ్చిన దానికి 80 మార్క్స్ని మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అయితే రిటర్న్ ఎగ్జామ్ ఉంటుంది. దానికి సంబంధించి 80 మార్క్స్ అయితే దానికి ఉంటుంది. 20 పాయింట్స్కి సంబంధించి వాళ్ళ యొక్క స్టేట్ గవర్నమెంట్ లేదా హాస్పిటల్ లేదా ఇన్స్టిట్యూట్స్లో కాంట్రాక్ట్ లేదా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ చేసిన వాళ్ళకి ఏ విధంగా ఇస్తారని చెప్పేసి ఇవ్వడం జరిగింది. 2.5 పాయింట్స్ వచ్చేసి 6 months service in tribal ఏరియాస్లో చేసిన వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
అండ్ 2 పాయింట్స్ వచ్చేసి 6 months service other than tribal ఏరియాస్లో చేసిన వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఈ పాయింట్స్ అన్నది మినిమంగా 6 మంత్స్ అయితే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. 6 మంత్స్ కంప్లీట్ చేసిన వాళ్ళకి ఎలిజిబుల్ అవుతుంది. ఇది అప్లై చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. ఆన్లైన్ పోస్టులకి అప్లై చేసుకునేటప్పుడు వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. ఆన్లైన్లో అప్లై చేసుకునే ముందు వాళ్ళ యొక్క డాక్యుమెంట్స్ ఏమేమి రెడీ చేసుకొని పెట్టుకోవాలి, పీడిఎఫ్ డాక్యుమెంట్స్, సాఫ్ట్ కాపీ అని చెప్పేసి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. చూసుకున్నట్టయితే వాళ్ళ యొక్క ఆధార్ కార్డ్ రెడీ చేసుకోవాలి and SSC certificate, 10th class certificate, date of birth ప్రూఫ్గా చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ జిఎన్ఎం లేదా BSc nursing certificate, Telangana nursing council registration certificate, వాళ్ళ యొక్క experience certificate in case of లేదా కాంట్రాక్ట్ జాబ్ చేశారా, అవుట్సోర్సింగ్ చేశారా, వాళ్ళ యొక్క సర్వీస్ స్టేట్ గవర్నమెంట్ హాస్పిటల్స్లో, ఇన్స్టిట్యూట్లో ఎందులో అయితే చేశారో దానికి సంబంధించిన experience certificate and study certificates, local status చేయడానికి వాళ్ళ యొక్క study certificate, bonafide certificate first to 7th class కావాల్సి ఉంటుంది. ఎవరైతే candidates, other candidates first to 7th చదవని వాళ్ళు ఉంటారో వాళ్ళకి సంబంధించిన రెసిడెన్స్ సర్టిఫికేట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకి తెలంగాణ గవర్నమెంట్ నుంచి వాళ్ళు ఇచ్చిన ఫార్మాట్లో కమ్యూనిటీ సర్టిఫికేట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. And latest non creamy layer certificate BC క్యాండిడేట్స్కి ఇక్కడ ఎనెక్చర్ 4A సంబంధించి ఇవ్వడం జరిగింది ఫాము. దానికి సంబంధించి latest non creamy layer certificate BC వాళ్ళైతే తీసుకోవాల్సి ఉంటుంది. And latest income and asset certificate, ఇది వచ్చేసి మనకి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఎవరైతే క్లెయిమ్ చేసుకుంటున్నారో వాళ్ళకి సంబంధించిన ఇన్కమ్ అండ్ అసెట్ సర్టిఫికేట్ తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ స్పోర్ట్స్ ఉన్న వాళ్ళకి వాళ్ళ యొక్క స్పోర్ట్స్ సర్టిఫికేట్, స్పోర్ట్స్ కేటగిరీలో ఏమైనా వేకెన్సీస్ ఉంటే దానికి సంబంధించి స్పోర్ట్స్ సర్టిఫికేట్ పెట్టొచ్చు. అండ్ పిహెచ్ వాళ్ళకి సదరం సర్టిఫికేట్ తీసుకోవాల్సి ఉంటుంది. And service certificate NCC instructor ఉన్న వాళ్ళు వాళ్ళ యొక్క ఏజ్ రిలాక్సేషన్ చేసుకోవడానికి అది పెట్టుకోవచ్చు. అండ్ అప్లికెంట్ ఫోటోగ్రాఫ్ జేపీజీ ఫార్మాట్లో, సిగ్నేచరు జేపీజీ ఫార్మాట్లో ఉండాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా పీడిఎఫ్ డాక్యుమెంట్స్ అనేది అప్లై చేసుకునేటప్పుడు రెడీ చేసి పెట్టుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే మనకి ఖచ్చితంగా వాళ్ళు general nursing and midwifery GNM or BSc nursing చేసి ఉండాల్సి ఉంటుంది. దాంతోపాటు వాళ్ళ యొక్క registration with Telangana nursing council చేసి ఉండాల్సి ఉంటుంది. ఆ సర్టిఫికేట్ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఏజ్ లిమిట్ చూసుకున్నట్టయితే మనకి మినిమం వచ్చేసి 18 ఇయర్స్ ఇచ్చారు, మ్యాక్సిమం ఏజ్ 46 ఇయర్స్ ఇచ్చారు. కట్ ఆఫ్ డేట్ వచ్చేసి మనకి 1/7/2024 అని ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన ఏజ్ రిలాక్సేషన్ చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే SC, ST, BC and EWS వాళ్ళకి 5 ఇయర్స్ ఇవ్వడం జరిగింది. ఫిజికలీ హ్యాండిక్యాప్ పర్సన్ వారికి 10 ఇయర్స్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకి 3 years length of service rendered in armed forces అని చెప్పి ఇవ్వడం జరిగింది. అండ్ ఎన్సీసీ వాళ్ళకి 3 ఇయర్స్, వీళ్ళకి కూడా సేమ్ ఇవ్వడం జరిగింది. And Telangana state government employees వాళ్ళకి up to 5 years based on their regular service అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఇందులో employees of TSRTC, corporation and municipalities are not eligible అని చెప్పేసి రిలాక్సేషన్కి ఇవ్వడం జరిగింది. అండ్ ఈ నోటిఫికేషన్ సంబంధించి ఇంకా ఫీ గురించి చూసుకున్నట్టయితే ఎగ్జామినేషన్ ఫీ వచ్చేసి మనకి 500 రూపీస్ అయితే Each applicant pay చేయాల్సి ఉంటుంది. అండ్ అప్లికేషన్ ఫీజు చూసుకున్నట్టయితే 200 రూపీస్ అప్లికేషన్ ఫీజు ఉంటుంది. And SC, ST, BC, EWS, PH and ex servicemen వాళ్ళకి ఎక్సెప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. అప్లికేషన్ ఫీజుకి సంబంధించి SC, ST, BC, EWS and PH and ex servicemen వాళ్ళకి మాత్రమే మనకి ఎక్సెప్షన్ అయితే అప్లికేషన్ ఫీజు సంబంధించి ఇవ్వడం జరిగింది. And mode of payment of fee వచ్చేసి మనకి ఆన్లైన్లో చేసుకోవాల్సి ఉంటుంది. మనకి ప్రొసీజర్ ఆఫ్ అప్లికేషన్ చూసుకున్నట్టయితే ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. MHSRB వెబ్సైట్కి లాగిన్ అయ్యి అక్కడ నుంచి మీకు సంబంధించిన ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అన్ని రెడీ చేసుకొని అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసుకునేటప్పుడు ఆ అప్లికేషన్ అనేది ఫైనల్ అనేది ఉంటుంది. మళ్ళీ దాని తర్వాత చేంజెస్ అనేది అవ్వదు. అప్లై చేసుకునేటప్పుడే జాగ్రత్త అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసుకున్నాక మీకు సంబంధించిన రిఫరెన్స్ ఐడి అయితే జనరేట్ అవ్వడం జరుగుతుంది. అది ఫ్యూచర్ రిఫరెన్స్ కోసం పెట్టుకోవాల్సి ఉంటుంది. అండ్ రిటన్ ఎగ్జామినేషన్ సంబంధించి ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి written examination computer based test అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. 80 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి. దానికి సంబంధించి ఈచ్ క్వశ్చన్కి వచ్చేసి 1 మార్క్ క్యారీ చేయడం జరుగుతుంది. రిటన్ టెస్ట్ ఎగ్జామ్ డేట్ వచ్చేసి మనకి 17/11/2024న కండక్ట్ చేయడం జరుగుతుంది. మనకి రిటన్ ఎగ్జామినేషన్ సంబంధించిన క్వశ్చన్ పేపర్ వచ్చేసి ఇంగ్లీష్లోనే సెట్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన సిలబస్ మనకి ఎనెక్షన్ 5లో ఇచ్చారు. నేను కమ్యూనిటీ ట్యాబ్లో పెడతాను, అక్కడ నుంచి మీరు చూసుకోండి. అండ్ దీనికి సంబంధించిన ఎగ్జామినేషన్ సెంటర్స్ మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. హైదరాబాద్, నల్గొండ, కోదాడ్, ఖమ్మం, కొత్తగూడెం, సత్తుపల్లి, కరీంనగర్, మహబూబ్ నగర్, సంగారెడ్డి, ఆదిలాబాద్, వరంగల్, నర్సంపేట, నిజామాబాద్, ఈ విధంగా మనకి ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఎవరికి నియర్ బై ఉన్నాయో వాళ్ళ డిస్ట్రిక్ట్ సంబంధించి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకునేటప్పుడు మనకి రిజర్వేషన్ సంబంధించి లోకల్ క్యాండిడేట్ సంబంధించి చూసుకున్నట్టయితే లోకల్ రిజర్వేషన్ 95% అయితే అప్లికబుల్ అయితే అవ్వడం జరుగుతుంది. ఇవి మనకి జోనల్ పోస్ట్గా క్లాసిఫైడ్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే మనకి జోన్ వైజ్గా డిస్ట్రిక్ట్స్ మెన్షన్ చేయడం జరిగింది. 6 జోన్స్, 7 జోన్కి సంబంధించి ఏ డిస్ట్రిక్ట్స్ వస్తాయని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. మీరు చూసుకోవచ్చు.
ప్రొవిజనల్ వేకెన్సీ పొజిషన్ సంబంధించి నర్సింగ్ ఆఫీసర్ సంబంధించి చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ 5 డిపార్ట్మెంట్స్కి సంబంధించి టోటల్గా 2050 వేకెన్సీస్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ Directorate of Public Health and Family Welfare సంబంధించి టోటల్ వేకెన్సీస్ 1576 వేకెన్సీస్ ఉన్నాయి. తెలంగాణ వైద్య విధాన పరిషత్ సంబంధించి 332 వేకెన్సీస్ ఉన్నాయి. ఆయుష్ డిపార్ట్మెంట్ సంబంధించి 61 వేకెన్సీస్ ఉన్నాయి. ఇన్స్టిట్యూట్ ఆఫ్ ప్రివెంటివ్ మెడిసిన్కి సంబంధించి మనకి 1 వేకెన్సీ ఉంది. And MNG Institute of Oncology and Regional Cancer Centre సంబంధించి 80 వేకెన్సీస్ ఉన్నాయి. ఈ విధంగా మనకి జోన్ వైజ్గా వాళ్ళు వేకెన్సీస్ ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి వేకెన్సీ పొజిషన్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ దీనికి సంబంధించి నేను మీకు కమ్యూనిటీ ట్యాబ్లో కూడా పోస్ట్ చేస్తాను, మీరు అక్కడ నుంచి చూసుకోండి.
ఫ్రెండ్స్, మనకి Medical and Health Services Recruitment Board నుంచి స్టాఫ్ నర్స్కి సంబంధించిన latest notification. Interest and eligible ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.